నమస్తే, welcome to 3TTV news.
Jadcherla నియోజకవర్గంలోని పాఠశాలలో రాబోయే 2 ఏళ్ల కాలంలో 70 కోట్ల రూపాయల వ్యయంతో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తామని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి తెలిపారు. దీనికోసం అవసరమైన నిధులను పోలేపల్లి సెజ్లో ఉన్న పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ పథకం కింద సేకరిస్తామని చెప్పారు. పాఠశాలల అభివృద్ధికి అవసరమైన నిధుల సమీకరణ కోసమే పరిశ్రమ నిర్వాహకులు, విద్యాశాఖ అధికారులతో ఈ నెల 28న ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. జడ్చర్ల కేంద్రంలోని ప్రేమ్ రంగ గార్డెన్లో బుధవారం మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన 10వ తరగతి విద్యార్థుల ప్రేరణ కార్యక్రమానికి అనిరుధ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగానే అనిరుధ్ రెడ్డి మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థుల భవిష్యత్తుకు అత్యంత కీలకమని, 10వ తరగతి తర్వాతనే విద్యార్థులు వారి భవిష్యత్తులో ఏ వృత్తిని ఎంచుకుంటారనే విషయం నిర్ధారణ అవుతుందని చెప్పారు. 10వ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగానే మంచి కళాశాలలో, కోర్సుల్లో ప్రవేశాలు లభిస్తాయని అన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తాము 10వ తరగతి విద్యార్థుల కోసం డిజిటల్ కంటెంట్ పుస్తకాలను తయారు చేయించి విద్యార్థులకు ఉచితంగా ఇస్తున్నామన్నారు. 8, 9, 10 తరగతుల విద్యార్థుల కోసం మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ, సోషియల్ పాఠ్యాంశాలకు సంబంధించిన డిజిటల్ కంటెంట్ను తాము తయారు చేయించామని తెలిపారు.
ఉపాధ్యాయులు అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి చక్కగా విద్యార్థులందరికీ కూడా విష్ ఆల్ the best నాన్న. మీరంతా కూడా మరి ఎటువంటి భయాందోళనలకు గురి కాకుండా మరి మంచిగా పరీక్షలు రాసి మన జడ్చర్ల మండలానికి, మన యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ.
మనకి స్కూల్లో. సో మీరు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇంటికి పోయిన తర్వాతను కొంచెం టైం కేటాయించి ఖచ్చితంగా మీరు ఏ సబ్జెక్ట్లో మనం ఎక్కడ ఉన్నాం, ఎంత సిలబస్ కంప్లీట్ అయింది, మనం ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఆ గ్యాప్స్ని మనం ఎట్లా ప్రిపేర్ కావాలి అని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్కూల్లో టీచర్స్ అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి, హెడ్ మాస్టర్స్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి, సో వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు మీకు రౌండ్ the clock ఇక్కడ అందుబాటులో ఉంటారు మీకు స్కూల్లో. సో మీరు వాళ్ళకి అడగండి, మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా పర్టికులర్ చాప్టర్ కానీ, పర్టికులర్ యూనిట్ కానీ, పర్టికులర్ సబ్జెక్ట్ కానీ మీరు అడిగి వాళ్ళతో క్లారిఫై చేసుకొని ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండండి. సో.
కొట్టాలి కదా సపోర్ట్ ఎలా నీకు కొట్టాలి.
I am proud to be Indian.
Proud Indian అయినా సరే, ఓకేనా? ఏం పేరు నాన్న, నీ పేరు? ఎవరు? సుదీప్త, సుకీర్తి?
Sudeep.
Sudeepti. Deepti అంటే ఏంది? వెలుగుతుంది ఇప్పుడు ఇంత మందిలో, 1000 మందిలో. వండర్ఫుల్. ఏ క్లాస్, ఏ స్కూల్ మీది? జెడ్పిహెచ్ఎస్ head master గారు ఇక్కడ ఉన్నారు.
Boys
Madam, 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 wow, great అండి. కానీ అంతకంటే.
మందిరం మీద ఉన్నది అక్కడ. ఇక్కడ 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 ఉంది. ఓకే నాన్న, లవ్ you. అరే అరే, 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 ఈ దేశంలో నేను పేరు చెప్పని ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు ఒకప్పుడు. ఏమన్నాడు తెలుసా? ఈ అమ్మాయి దగ్గర వచ్చి పాఠం నేర్చుకోవాలి. ఏమన్నాడు? I'm ashamed, నాకు సిగ్గైతుంది ఈ భారతదేశంలో, ఈ పేద పేద భారతదేశంలో పుట్టినందుకు సిగ్గైతుంది అని సిగ్గుపడాల్సిన మాట ఉన్న రాజకీయ నాయకుడు ఆయన. నేను పేరు చెప్పాను, విజ్ఞులకు తెలుసు. కానీ నా సుదీప్తి ఇక్కడికి వచ్చి ఏమంది? I'm proud, I'm proud Indian.
చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేసేదానికి ఆ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గతంలో ఎవరు కానీ వెళ్ళి స్కూల్ పిల్లలకి చేయాలి, మాకు నిధులు కావాలని చెప్పి ఎవరు అడగలే. ఎవరు పోయినా మా ఇంటికి ఏమి ఇస్తారు, మేము వస్తే మా ఇంటికి ఏం వస్తారు, మా ఇంటికి వస్తే కూడా మా ఇంటికి ఏం వస్తారు అని చెప్పి పనిచేసే రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ మన సొంత నియోజకవర్గం జడ్చర్ల నియోజకవర్గంలో మన పిల్లల కోసం అడిగింది ఎవరు లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. కానీ నేను మీకు ఒక అన్నలాగా మీ తల్లిదండ్రులు ఓటేసి నన్ను గెలిపించినారు, మీకోసం ఖచ్చితంగా నిధులు తీసుకొస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. 10th class exam ఇది మన బునియాద్ అన్నట్టు. ఫస్ట్ నుంచి 9th class చదువుకుంది వేరు, 10th class board exam తర్వాత మీ ప్రొఫెషన్ ఏందనేది కూడా మీరు నిర్ణయించుకుంటారు. ఒకవేళ ఇంజనీరింగ్ కావాలన్నా కానీ ఎంపీసీ, డాక్టర్ కావాలంటే బైపీసీ, సిఈసి కానీ ఇలాంటి సబ్జెక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీ ప్రొఫెషన్ ఏం చేయాలనుకునేది కూడా ఈ 10th class exam తర్వాతనే మీరు నిర్ణయిస్తారు. నేను కూడా ఐసిఎస్సి స్టూడెంట్, నేను 10th class ICSE board exam రాసిన. దాని తర్వాత నేను ఎంపీసీ తీసుకున్న తర్వాత ఒక కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుకున్నాను. కానీ అప్పుడు ఎప్పుడు ఇంట్లో ప్రెషర్ ఉండేది. అప్పుడు కంప్యూటర్ సైన్స్ బాగుంది కాబట్టి కంప్యూటర్ సైన్స్ చేయమని చెప్పి తల్లిదండ్రులు ఒత్తిడి తీసుకొచ్చారు. ఈ ఏజ్ లో మీరు నిర్ణయించుకోవాలి మీకు ఏం కావాలనుకునేది. మీరు తల్లిదండ్రులను ఒప్పించుకొని మీరు మంచి చదువు చదువుకోవాలని చెప్పేసి మీరు నిర్ణయించే సమయం ఇది. ఒకరి ఒత్తిడితోని వాళ్ళు చెప్పిందని వీళ్ళు చెప్పిందని చదువుకుంటే రేపు ఫ్యూచర్ కూడా అలాగనే ఉంటది. కొంతమంది చాలా చదువుకోవాలి, లండన్ వెళ్ళిపోవాలి అని అనుకుంటారు. కానీ మన దగ్గరనే మంచి జాబ్స్ ఉంది. మొన్న లాస్ట్ 3 నెలల క్రితం లండన్ పోయినాను.
అక్కడ మన నిత్యానందన్న కొడుకు కూడా అక్కడనే లండన్లో ఉన్నారు. చాలా మంది అక్కడ ఎంబీఏ చదువుకుంటే జాబ్ వచ్చేస్తాయి అని చెప్పి కూడా చాలా మంది లండన్కి వెళ్తున్నారు, యుఎస్కి వెళ్తున్నారు. దాంట్లో కూడా 75%, 80% ఫెయిల్ అవుతున్నారు. చదువుకుంటున్నారు కానీ మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళ బునియాది కానీ వాళ్ళు చదువుకున్న సబ్జెక్ట్ కి లింక్ లేకుండా మళ్ళీ వేరే సబ్జెక్ట్ కి డైవర్ట్ అవుతున్నారు. అందుకనే మీరు ఆలోచించి, మీకు బాగా తెలుసు, మీరు కొత్త జనరేషన్ యువకులు, మీకు ఏది చదువుకుంటే బాగుంటుందని కూడా మీకు తెలుసు. మేము చదువుకునేటప్పుడు ఇట్లా కంప్యూటర్స్ లేకుంటే మేము 10th class లో అప్పుడే స్కూల్ అంటే కంప్యూటర్ సైన్స్ క్లాస్ అంటే పుట్టి ఆల్గోరిథమ్స్ అట్లాంటివి రాసేది, కానీ కోడింగ్ అనేది కూడా మాకు 10th class అట్లా ఉండకపోయేది. ఇప్పుడు కొత్త జనరేషన్ లో 7th 8th class నుంచి కంప్యూటర్స్ నేర్పిస్తున్నారు, కంప్యూటర్స్ ప్రాక్టికల్స్ ఉంటున్నాయి. నేను ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు కూడా ఇంకా ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ లో జావా లేకుంటే C++ ఉండేది అంతే. ఇప్పుడు .NET కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా చాలా లాంగ్వేజెస్ వచ్చినాయి కంప్యూటర్ సైన్స్. కానీ అందరూ మెకానికల్ సివిల్ కూడా మంచి సబ్జెక్ట్. సివిల్ కానీ మెకానికల్ ఇంజనీర్స్ కూడా మంచి బాగా చదువుకున్నారు, మంచి మంచి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. అందుకని మళ్ళీ లేకుంటే డాక్టర్ చదువుకోవాలనుకున్నా కానీ ఇప్పుడు చాలా మెడికల్ కాలేజెస్ వస్తున్నాయి, రిజర్వేషన్స్ ఉన్నాయి. మంచిగా మీరు ప్రిపేర్ అవుతే ఖచ్చితంగా మీకు సీట్ కూడా వస్తుంది, లా చదువుకోవచ్చు. అని మీరు ఏదున్నా కానీ ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. 10th class exams, board exams ఎవరైనా కానీ ఇవాల్యుయేషన్ మీకు ఏం చేసినా కానీ 10th class నుండే చేస్తారు. 10th అయినాక ఇంటర్, ఇంటర్ అయినాక మీరు ఇంజనీరింగ్ కానీ ఏ కోర్స్ తీసుకున్నా కానీ ఆ సబ్జెక్ట్ బట్టి ఇవాల్యుయేషన్ ఉంటుంది. కానీ అన్ని సబ్జెక్ట్స్ తోని 10th class లో మీకు మంచి మార్క్స్ వస్తే ఖచ్చితంగా మీ జీపీఏ పెరుగుతుంది. మీకు నెక్స్ట్ ఇంటర్ లో కూడా 10th class లో మంచి మార్క్స్ వచ్చాయని చెప్పి మంచి కాలేజ్ లో కూడా మీకు సీట్ దొరుకుతుంది. దాని తర్వాత మీకు ఇంజనీరింగ్ కూడా ఈ బేస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.